నేను అటవీ అమరవీరుల స్మృతిలో రాసిన కవితలు పచ్చ మందారాలు అన్న పేరుతో సంకలనంగా 2015 సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దాంట్లో వాడిపోని జ్ఞాపకాలు అన్న శీర్షికతో రాసిన కవిత 2007లో నవంబర్ వనప్రేమి మాసపత్రిక సంచికలో ప్రచురించారు. ఇప్పుడు ఆ కవిత మీకోసం. కవిత శీర్షిక వాడిపోని జ్ఞాపకాలు. ప్రకృతి గుండెల నిండా మెండుగా పచ్చదనాల కోకల్ని చుట్టి వనరక్షణే వందే మాతర గీతంగా ప్రతిక్షణం ఆ కోట చుట్టూ దీక్షగా ప్రజ్వరిల్లిన ప్రభంజనంలా ధైర్యంగా అలుపెరగని గడియారం ముల్లుల్లా అప్రతిహతంగా పహారా కాస్తూ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన దగుల్బాజీ అడవి దొంగల ఉచ్చులో చిక్కినా స్వార్థం విసర్జించి సేవే ప్రదర్శించి శిరసొంచని శ్రీనివాసుడొకడు శిరస్సునే సమర్పించి కొండల రాయుల్లు లక్ష్మీనారాయణుల్లు ఇంకెందరో త్యాగధనులు అడవి తల్లి పాదముల చెంత ప్రణమిల్లి ప్రాణములనే అర్పించి జనగణమనమంటూ జాతి కోసం నింగికెగసిన చుక్కలు రెపరెపలాడే జెండాలోంచి రాలిపడిన వాడని నవ్వుల పువ్వులు మరువలేని జ్ఞాపకాల జ్వాలలు వారి ఆశయాల చుక్కల్ని పేర్చి రంగుల ముగ్గులు తీర్చి వారి వారసుల కన్నుల్లో వెలుగుల జ్యోతుల్ని నింపుతూ నీరాజనాల నివాళులిద్దాం. వారి సేవల్ని పునరుజ్జీవింపజేస్తూ పునరంకితమవుదాం మనమందరము. పంచభూతాలకు రూపమై నిలిచిన అటవీ అమరవీరుల స్మారక స్తూపం సాక్షిగా ఈ నవంబర్ 10 నాందిగా. ఈ కవితను వింటూ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.